హాయ్ అండి, ఈరోజు పది ఎకరాలు గైసులు కొట్టడం కిరాయికి రావడం అనేది జరిగింది అనమాట. పది ఎకరాల పొలాల్లో గైసులు కొట్టడానికి మనం మాసి పెరుకోసం ట్రాక్టర్ వేసుకురావడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, మనకి ఏ ఏ రకాల మందులు తెచ్చారో కలుపు మందులు చూపిస్తాను చూడండి. మీకు ఎకరానికి వచ్చేటప్పటికి మాకు గైసులు కొట్టినందుకు మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటున్నాం మేము. అదే మనిషి మామూలు స్ప్రే తైవాన్ స్ప్రేయర్ కనుక తీసుకొచ్చినట్లయితే ఎకరానికి మూడు వందలు తీసుకుంటారు. అయితే ఇక్కడ మూడు వందల యాభై రూపాయలకి ఎందుకు ఖరీదు చేస్తున్నాం అంటే మనం నీళ్ళు అనేది ఆటోమేటిక్గా అదే లాక్కుంటుంది, మనం అనేది ఏం చేయాల్సిన పని లేదు. అదే మనం తైవాన్ స్ప్రేయర్తో కొట్టినట్లయితే మనమే నీళ్ళు పోసుకోవాలి, లేపాలి. ఇది ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ కాబట్టి అటువంటి పరిస్థితి అయితే ఏం లేదు. ఇక్కడ ఏ ఏ మందులు ఉన్నాయో చూపిస్తూ చూడండి. ఇది గైసులు అనమాట. ఎకరానికి లీటర్ కాడికి గైసులు వాడటం అనేది జరుగుతుంది. చూడండి, క్లారిటీగా కనపడట్లేదు. ఎకరానికి లీటర్ గైసులు. అదేవిధంగా టూ ఫోర్ డి అనమాట. ఎకరానికి అర లీటర్ టూ ఫోర్ డి కూడా వాడటం అనేది కూడా జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా కలుపు మందులు అనమాట. ఈ సంవత్సరాన్ని ఈ సంవత్సరం కురిసిన వర్షాలకు పొలాలన్నీ కూడా బీడైపోయాయి. అందుకే ఇటువంటి మందులు కొట్టడం అనేది జరుగుతుంది.